జాగృతి ప్రేక్షకులకు నమస్కారం. భారతీయ జనతా పార్టీ వ్యక్తుల ఆధారంగా కాకుండా సిద్ధాంతం ఆధారంగా నడిచే దేశంలోని అతిపెద్ద రాజకీయ పార్టీ అనేది అందరికీ తెలుసు. పార్టీ కోసం నిజాయితీగా పనిచేసే వాళ్లకు, నిబద్ధతతో ఉండే వాళ్లకు సముచిత స్థానం కల్పించే పార్టీ bjp అనడంలో వివాదం లేదు. ఆ పరంపరలోనే తెలంగాణ కమల దళపతిగా నారపరాజు ramchanderrao గారు బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు తెలంగాణలో కీలకమైన పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణలో ఇప్పుడు bjpకి స్పష్టమైన స్కోప్ ఉందన్న విశ్లేషణలు ఉన్న నేపథ్యంలో నారపరాజు ramchanderrao గారికి పార్టీ అధిష్టానం ఇక్కడి బాధ్యతలను భుజాన ఎత్తింది. మరి ramchanderrao గారు bjpని తెలంగాణలో ఎలా పరుగులు పెట్టిస్తారు? bjpకి సింహాసనం అధిష్ఠించే టార్గెట్లో ఎలా రీచ్ అవ్వబోతున్నారు? ramchanderrao గారినే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ముందుగా జాగృతి తరపున మీకు శుభాకాంక్షలు. దేశాన్ని నడిపిస్తున్న ప్రధాన రాజకీయ పార్టీకి ఇప్పుడు మీరు తెలంగాణలో అధ్యక్షుడిగా నియమితులయ్యారు. మీ ఫీలింగ్ ఏంటి?
బాధ్యత గలమైనటువంటి ఒక నా ముందు అధిష్టానం ఒక పెద్ద లక్ష్యాన్ని నా ముందు పెట్టింది. రెండోది నా మీద నమ్మకం పెట్టింది. ఇది అవకాశం కింద కాకుండా నా బాధ్యత కింద నేను దీన్ని స్వీకరించి పార్టీ బలోపేతం చేయడానికి, పార్టీ రాబోయేటటువంటి రోజుల్లో తెలంగాణలో అధికార దిశలో నడపటానికి నాకు ఈ అవకాశాన్ని నేను వాడుకుంటాను. అందరినీ కలిసి కలుపుకొని సమగ్ర నాయకత్వంతో పార్టీకి ముందు తీసుకుపోయే ప్రయత్నం చేస్తానని చెప్పేసి నేను భావిస్తాను.
ఇప్పుడు సార్, గతంలో ఎప్పుడూ లేనంత కాంపిటీషన్ ఇప్పుడు ఉంది. మరి అధిష్టానం మిమ్మల్ని నమ్మడానికి ఇప్పుడు మీకే ఈ బాధ్యతలు అప్పగించడం వెనుక మీకున్న ప్లస్ పాయింట్స్ ఏంటి?
ప్లస్ నాకు ఇచ్చినందుకు ప్లస్ రాని వాళ్ళకు మైనస్ కాదు. అందరూ వాళ్ళు నాకన్నా పెద్ద నాయకులు కావచ్చు, నాకన్నా కెపాసిటీ ఎక్కువ ఉండొచ్చు, కానీ అధిష్టానం ఆలోచించింది ఏంటంటే ఒక పోస్ట్ ఉంది, పది మంది అడుగుతారు, అందులో నేను ఒక్కడే ఏంటంటే నాకు పోస్ట్ లేదు, అంటే ఎమ్మెల్యే గారు ఎంపీ గారు. ఎమ్మెల్యే ఎంపీ ఉన్న వాళ్ళకు వాళ్ళ ఒక నియోజకవర్గ ప్రజల గురించి వాళ్ళ సమస్యల గురించి పట్టించుకోవాలి. నేను గతంలో bjp లీగల్ సెల్గా, సిటీ ప్రెసిడెంట్గా, ఎమ్మెల్సీగా, ఎలక్షన్లో పోటీ చేసినటువంటి వ్యక్తిగా నాకు అపారమైనటువంటి ఒక సంస్థాగత నాకు అనుభవం ఉన్నది. కాబట్టి పార్టీ నా అనుభవాన్ని పార్టీ పెరుగుదల కోసం వాడటానికి నాకు ఈ అవకాశం ఇచ్చింది నేను భావిస్తూ ఉన్నాను.
పగ్గాలు చేపట్టగానే రంగంలోకి దిగారు. నల్గొండలో రెండు రోజులు పర్యటించారు. ఈ ఫస్ట్ టూర్ అనుభవాలు చెప్పండి.
అది కళ్ళల్లో నీళ్ళు తెచ్చేటువంటి అనుభవం నాకు. ఎందుకంటే మా సొంత ఊరు పోయినప్పుడు ఊరు ఊరు అన్ని రాజకీయాలకు అతీతంగా నా వెంట వచ్చి అక్కడ ఒక దళిత కుటుంబం ఇంట్లో భోజనం చేసి అక్కడే వసించి రాత్రి ఆ ఊరు ప్రజలు నేను వచ్చిపోయి వస్తుంటే అక్కడ ఏడ్చిండ్రు వాళ్ళు, నేను పోతుంటే వాళ్ళు ఏడ్చిండ్రు. నా చిన్నప్పుడు నా చిన్ననాటి ఒక చాలా భావోద్రేకాలకు వాళ్ళు అయ్యారు. రెండోది నా నా జన్మభూమి అది. సో కాబట్టి నా జన్మభూమి నా సొంత ఊరికి వెళ్ళి నేను ఒక సందేశాన్ని అక్కడ ఇచ్చాను. ఇదే నల్గొండ జిల్లాలో నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఇక్కడ అన్ని సీట్లు గెలిచే ప్రయత్నం చేస్తాము, నల్గొండ జిల్లాలో బా పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తాము. ఒక సంకేతాన్ని అక్కడి నుంచి అందుకని మొదలుపెట్టాను.
సార్, మీరు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు? మీకు ప్రేరణ ఎవరు?
నేను రాజకీయాలు వచ్చింది నేను విద్యార్థిలో విద్యా దశలో నేను నైన్టీన్ సెవెంటీ సెవెన్లో డిగ్రీ చేయాను. నేను డైరెక్ట్ స్కూల్ నుంచి డిగ్రీ వచ్చాను, నేను ఇంటర్మీడియట్ చేయలేదు. అంటే అప్పుడు సెంట్రల్ స్కూల్లో అప్పుడు కేవీపీలో మాకు సిబిఎస్ఈ అని ఉంటుండే కోర్సు, అదే లెవెన్త్ తర్వాత డైరెక్ట్ డిగ్రీ. సో నేను లెవెన్త్ చేసి డైరెక్ట్ డిగ్రీ అప్పుడే ఎమర్జెన్సీ ఎత్తేసారు. ఎమర్జెన్సీ ఎత్తేగానే నాకు ఏబీపీ నాకు పరిచయం అయ్యారు. నా కాలేజీలో నేను మూడు సంవత్సరాలు ప్రెసిడెంట్ గెలిచాను. ఇక దాని తర్వాత నేను ఎప్పుడు కూడా వెనక చూడలే. ఆర్ట్స్ కాలేజ్లో నెక్స్ట్ లెటర్ వ్యతిరేకంగా పోరాడాను, ఓడిపోయాను. లా ఆర్ట్స్కి మళ్ళీ లా కాలేజ్లో గెలిచాను. లా కాలేజ్ గెలిచిన తర్వాత మళ్ళీ అడ్వకేట్లో అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గెలిచాను, ప్రెసిడెంట్గా గెలిచాను. దాంట్లో కూడా ఓడిపోవడం జరిగింది. మళ్ళీ బార్ కౌన్సిల్ మెంబర్ గెలిచాను, బార్ కౌన్సిల్. ఈ విధంగా నా ఒక రాజకీయ ప్రయాణం అవుతుందో ముందుకు పోతూ ఉంది. నేను రాజకీయాలు రావడం కూడా ఎమర్జెన్సీ వ్యతిరేకంగానే నాకు దొరికిన అవకాశాన్ని నాకు ఒక నా ఒక విద్యార్థి యొక్క ప్రతినిధిగా నాకు వచ్చింది. విద్యార్థి పరిషత్ నాకు వచ్చినటువంటి ఇచ్చినటువంటి ఒక రాజకీయ జీవితం విద్యార్థి పరిషతే. నేను దాన్ని నమ్మి ఆ సిద్ధాంతాన్ని ఇప్పటివరకు నేను ముందుకు పోతా ఉన్నాను.
సార్, మీరు విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఏబీవీపీకి ఒక అసెట్గా ఉన్నారని చెప్పుకుంటారు ఇప్పటికీ. మీ మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, దాడులు, అటాక్స్ జరిగినా కూడా మీరు ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు అని అంటారు. ఆ సమయంలో మీరు మర్చిపోలేని ఏదైనా ఒక సంఘటన, అంటే ఓయూ లైబ్రరీలో మీపై ఒక అటాక్ కూడా జరిగిందని చెప్తుంటారు, మీకు మర్చిపోలేని ఒక సంఘటన.
అటాక్లు చాలాసార్లు జరిగినాయి. మా ఏ హాస్టల్ బి హాస్టల్ మధ్యన కొట్లాడయి ఉంటే కింద నెక్స్ట్ డే పొద్దున్న చూస్తే అంత రక్తం మరకలు ఉన్నాయి. చాలామంది దెబ్బలు తాగిన గాయాలు జరిగాయి. అది భయంకరమైన రాత్రి. అది అందరూ పారిపోయి ఎక్కడికో దాక్కున్నారు.
ఎక్కడో ఎవరినో ఎవరు పొడిస్తే నా మీద కేసు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. మాకు సంబంధం కూడా లేదు. నాకు విశ్వవిద్యాలయంలో చాలా పెద్దగా గుర్తు ఏంటంటే, నేను ఓడిపోయి ఆ రోజు ఆర్ట్స్ కాలేజ్ ముందు ఉంటే ఈ నెక్స్ట్ లైట్ దాడి చేశారు మా మీద. దాడి చేసినప్పుడు అప్పుడు మేము అక్కడ అంటే పీడిఎస్ ఆర్ఎస్ వాళ్ళు దాడి చేస్తే ఆర్ట్స్ కాలేజ్ ముందు నా ఫస్ట్ స్పీచ్ ఇచ్చాను. అక్కడ మైక్ లేదు, ఏం లేదు, కానీ వేల మంది విద్యార్థులు ఉన్నారు ఏబీపీ వాళ్ళు. వాళ్ళందరినీ ఆ రోజు ఎక్కడ కూడా పోదు, మనం ఇక్కడ ఉందామని చెప్పి పోరాడి ఆ రోజు ఫస్ట్ టైం క్యాంపస్లో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా భారత ఆ ఏబీవీపీ నిలబడ్డది. దాని తర్వాత ఏబీవీపీ ఇప్పుడు కూడా మన strongest organisation in campus. That is the turning point. నేను ఓడిపోయినా అప్పుడు వైస్ ప్రెసిడెంట్ ఒకటి గెలిచాము వైనందన్ అని. తర్వాత ఆర్ట్స్ కాలేజ్లో గెలవడం అనేది చాలా ముఖ్య, చాలా కష్టం. అటువంటి ఆర్ట్స్ కాలేజ్ కూడా తర్వాత మేము గెలుచుకున్నాం. సైన్స్లో సరే ముందు గెలుస్తాను, లా కాలేజ్ గెలుచుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజ్ గెలుచుకున్నాం. క్యాంపస్ అంతా కూడా ఏబీ మయం అయిపోయింది. అది turning point. Nineteen eighty two ఎలక్షన్స్లో అది నేను ఓడిపోయినా క్యాంపస్ మొత్తం కూడా ఏబీపీ మయమైంది. ఎన్నో కొట్లాటలు జరిగినాయి, ఎన్నో రకాలైనటువంటి. అదే ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, మేము వైస్ ఛాన్సలర్ దగ్గర పోయి ఆ రోజు ఒక శ్రీరాములు కమిషన్ రిపోర్ట్ అని దాన్ని రిలీజ్ చేయాలి అంటే ఆయన చేయను అన్నాడు. అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఇక్కడ అప్పుడు గజపతిరాజు ఉండే, అశోక్ గజపతిరాజు, ఆనంద్ గజపతిరాజు. ఆయన వచ్చినప్పుడు ఆయన ఘెరావ్ చేశాను. ఘెరావ్ చేసిన తర్వాత వైస్ ఛాన్సలర్ నెక్స్ట్ డే మా ఇంటికి వచ్చాడు. మా ఫాదర్ యూనివర్సిటీ ప్రొఫెసర్. అంటే కాలు చేతులు పట్టుకొని, అబ్బా మీ అబ్బాయికి చెప్పండి, బాగా గొడవ చేస్తున్నాడు, నన్ను అసలు పని చేయనీయట్లేదు ఎట్లా అని చెప్పి పాపం చాలా బాధపడ్డాడు. హాస్యమణి గారు ఉండే ఈ వైస్ ఛాన్సలర్. మా ఫాదర్ ఒకటే మాట చెప్పాడు, ఆయన మేజరు, ఆయన ఒక సిద్ధాంతాన్ని నమ్మిండు, నేను ఆయన వదిలేసిన, నేను నేను చెప్పను ఆయనకని చెప్పాడు. సో అటువంటి మా ఫాదర్ యూనివర్సిటీ ప్రొఫెసర్.
అంటే మీరు కరెక్ట్గా ఆలోచిస్తారని ఆయనకు నమ్మకం ఉంది, మీరు వెళ్ళే సిద్ధాంతం కరెక్ట్ అని.
ఇక ఆయన తప్పకుండా ఆయనకు మా మా ఇంట్లో రాజకీయాలు ఎవరు లేరు. మా ఫాదర్ ప్రొఫెసరు, మా తమ్ముడు ప్రొఫెసర్, వాడు ఎన్ఐటి డైరెక్టరు, మా సిస్టర్ గైనకాలజిస్టు, ఇంకో తమ్ముడు అమెరికాలో ఆయన హార్ట్ మన కన్సల్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెంటు, ఇంకో బావగారు మా బ్యాంక్ మేనేజరు, ఇట్లా మా సిస్టర్ హస్బెండ్, ఇంకో ఆమె హౌస్ వైఫ్, అన్ని రంగాల్లో ఉన్నా నీ ఒక్కడనే రాజకీయాలు వచ్చాను.
అందరూ కూడా మంచి ప్రొఫెషనల్స్లో ఉన్నారు సార్.
ఎవరు రాజకీయాలు లేరు. మా అబ్బాయి కూడా నేను రాజకీయాలు తీసుకోవాలి, వాడు అడ్వకేట్, వాడు ప్రాక్టీస్ చేసుకుని చేసుకుని. మా అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ దాంట్లో ఉంది, ఆమె ఆస్ట్రేలియాలో ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ జనరేషన్ పొలిటికల్ లీడర్ నేను. ఆ నాకు ఏదో కుటుంబ పరిపాలన కానీ నాకు ఇంకా తీసుకుని ఏం లేదు, నాకు ఆశలు కూడా ఏం లేదు. ఒకటే ఆశ ఏంటంటే భారతీయ జనతా పార్టీని నేను బీజేపీని తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, ఆ కృషిలో ఆ దిశలో ఆ కృషి చేయాలని చెప్పేసి నాకు పూర్తిగా నాకు ఆ ఒక నా సంకల్పం ఉంది. అది
సార్, రేవంత్ సర్కారు పాలన మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే ప్రధానంగా రేవంత్ రెడ్డి ఏకంగా ముఖ్యమంత్రి అన్నాడు, ఖజానా దివాళా తీసింది అని. అసలు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఖజానా దివాలా తీయడం అయితే పర్వాలేదు అనుకోవచ్చు. అసలు వాళ్ళు అన్నింటిలో దివాలా తీసిండ్రు. వాళ్ళు చెప్పినటువంటి మాటలన్నీ కూడా దివాలా తీసినటువంటి, అంటే ఏం అమలు పరచలేని మాటలు అవి. మీరు ఇచ్చినటువంటి ఏ హామీని కూడా ఇవి నెరవే నెరవేర్చలేదు. మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏది కూడా మీరు అమలు పరచలేదు. మీరు డిక్లరేషన్ చేశారు, రైతు డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్, ఆ డిక్లరేషన్ చేశారు. ఇక చివరికి ఏమైతుందంటే డిక్లేర్ చేస్తారు that we cannot run the government, అది అవుతుంది, చేతులు ఎత్తేస్తారు.
చేతులు ఎత్తేస్తారు.
మీరు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. నిన్న నాకు ఒక వ్యక్తి వచ్చాడు, సార్ నేను సూసైడ్ చేసుకుంటా అంటాడు. ఎందుకయ్యా బాబా, నాకు పద్దెనిమిది నెలల నుంచి నాకు పెన్షన్స్ రావట్లేదు సార్, నాకు అప్పులు ఎక్కువైనా ఈఎంఐలు కట్టలేకపోతున్నా, మీరు ప్రభుత్వం రాయండి సార్ అన్నాడు. నేను రాయడానికి సిద్ధంగా ఉన్నా, కానీ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి ఉన్నదా? మేము ఆయన సంజాయించి కౌన్సిలింగ్ చేసి అరే నువ్వు సూసైడ్ చేసి మాట్లాడకు, ఎటువంటి ఎన్ని ఎంతమంది ఈరోజు సూసైడ్ తెలవకుండా, ఎందుకు సూసైడ్ చేసే తెలవకుండా ఈ ప్రభుత్వం దానికి కారణము. ఎంతోమంది ఈరోజు రైతులు సూసైడ్ చేసుకుంటున్నారు. రైతు బంధు పదిహేను వేలు ఇస్తాను, ఇంతవరకు ఇవ్వలేదు, ఆరు వేలు ఏదో ఇచ్చేసి ఇచ్చిన. అంటే మీరు ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ <clears throat> మీరు అధికారంలో వచ్చిందే అబద్ధాలు ఆడి, ఇంకా అబద్ధాలు నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇంగ్లీష్లో సామెత ఉంది, you can fool some people some time but all not all the people all the time.
మీరు ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టగానే ముఖ్యమంత్రికి లేఖ రాశారు, బహిరంగ లేఖ. దానికి ఏమన్నా ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ వచ్చిందా?
ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ రాలే కానీ డెఫినెట్గా దాని మీద చర్చ అవుతుంది. ప్రభుత్వంలో ఉన్నవాడు ఎమ్మెల్యేలు కూడా చాలా చర్చ చేస్తున్నారు. ప్రభుత్వంలో ఉన్న మంది కొంతమంది నాకు ఫోన్ కూడా చేశారు, అన్న మంచిగా అడిగినా మాకు కూడా అదే అనిపిస్తుంది, మా ప్రభుత్వమే వైఫల్యం చెందిందని చెప్పేసి మీరు బాగా అడిగారు మా ముఖ్యమంత్రి గారిని అని చెప్పడం జరిగింది. తర్వాత దాని మీద పొన్నం ప్రభాకర్ కూడా రియాక్ట్ అయ్యాడు, ఎట్లా రాస్తాడు ఉత్తరం అని చెప్పేసి.
సార్,
ఎట్లా రాస్తాడంటే కవిత తల్లికి తండ్రికి రాసుకొచ్చి మీరు రాయకూడదా, మీకు ఆ ఉత్తరం రాయించింది మీరే కదా ఆమెతోని.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంబంధాలు ఎలా ఉండాలి అనుకుంటున్నారు మీరు? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో మీ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ రాష్ట్రంలో అంటే ఎలా సమన్వయం చేసుకుంటారు?
సర్కారియా కమిషన్ ఇచ్చినటువంటి ఒక సూత్రాలు ఏవైతే ఉన్నాయో, వారు పెట్టినటువంటి నియమ నియమాలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో దాని ప్రకారమే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న రాష్ట్రాలతో సత్సంబంధాలు ఉండి వారికి అన్ని రకాలైనటువంటి ఒక అవకాశము, అన్ని రకాలైనటువంటి ఒక సహాయత, అన్ని రకాలైనటువంటి ఒక వాళ్ళకు మేము సపోర్ట్ చేస్తూ మేము ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఒక పార్టీలు, కొన్ని ప్రభుత్వాలు, ఇతర ఇండియా అలయన్స్ ఉన్న ప్రభుత్వాలు మాత్రం కావాలనే భారతీయ జనతా పార్టీని అప్రతి అప్రతిష్టపాలు చేసే ప్రయత్నంలో మాకు కేంద్రం అది చేయట్లేదు ఇది చేయట్లేదు అంటున్నారు. అన్ని రాష్ట్రాలని మేము టీమ్ ఇండియా కింద భావిస్తాం. And that is real federalism.
ఈరోజు ఆ ఫెడరలిజం టీమ్ ఇండియా, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ సబ్కా విశ్వాస్ అనేది మేము చెప్తున్నాము.
విశ్వాస్.
అది వ్యక్తులకే కాదు, వర్గాలకే కాదు, రాష్ట్రాలు కూడా పనిచేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, లేకుంటే ఇంకేదైనా ప్రభుత్వం కానివ్వండి, మీరు చూడండి మమతా బెనర్జీ గారు టీఎంసీ బెంగాల్లో చాలా బీభత్సమైనటువంటి రాజకీయ పోరు నడుస్తూ ఉంది.
Yes sir.
కానీ ఆమె వచ్చి హోమ్ మినిస్టర్ని కలుస్తుంది, ప్రైమ్ మినిస్టర్ని కలుస్తుంది. ఎందుకు కలుస్తుంది? ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అవస అవసరాలు కలుస్తుంది. అండ్ అవసరాలు మేము తీరుస్తున్నాం, ఇది our duty. So కాబట్టి స్టేట్ అండ్ సెంట్రల్ రిలేషన్స్లో ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు we are maintaining good relation, federalism స్ఫూర్తితో మేము ముందుకు పోతున్నాం.
సరే, ఇప్పుడు తెలంగాణలో హైడ్రా అనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ మధ్య వివాదాస్పదం కూడా అవుతుంది. దాని మీద మీ ఒపీనియన్?
అది హైడ్రా అనేది ఒక పెద్ద హైడ్రామా లాగా తీసుకొచ్చారు. దాన్ని మనం మనం చూసాం. ఒక బీద వాళ్ళ ఇల్లు కూలగొడితే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లోన్ తీసుకుని అదే రోజు గృహప్రవేశం చేసుకుని నెక్స్ట్ డే కూలగొడితే వాళ్ళ మనసులో ఏం బాగుంది? కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అది చెప్పుకోలేని బాధ. కానీ హైడ్రా తీసుకుని హైడ్రా ఓకే, మీరు పర్యావరణ రక్షణ కోసము భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తుంది. కానీ మీ పర్యావరణ రక్షణలో మీరు మానవతావాదం అని చెప్పి ఈరోజు మీరు ఫాతిమా కాలేజీ మీరు ముట్టుకోవట్లేదు. ఎందుకని? అక్కడ పది వేల మంది విద్యార్థులు చదువుతారు, వాళ్ళ చదువు పాడైపోతుంది. మీరే అన్నారు ఏంటంటే ఎగ్జామ్ నడుస్తుంది తర్వాత కూలగొడతా ఉన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? మానవతా దృష్టిలో మీకు కూలగొట్టము అన్నారు. మనం మానవతా దృష్టి అంటే బీదవాడికి మానవత లేదా? మీకు వాళ్ళ మధ్యన మానవతావాదం రాలేదా? వాళ్ళ ఇంటి నిన్న గృహప్రవేశం చేసుకుని వాళ్ళ కూలగొడుతున్నారు, అది మానవతావాదమా? కాబట్టి ప్రభుత్వం ఏంటంటే సెలెక్టివ్గా వాడుతుంది హైడ్రాని. ఎవరి మీద వాడాలో వాళ్ళని వాడుతుంది, ఎవరి మీద వాడకూడదో వాళ్ళ దగ్గర మనం ఏం తీసుకున్నారో లేదో వాళ్ళ మీద ఆపుతుంది.
అంటే ఒక వాహకంగా వాడుకుంటుంది ప్రభుత్వం.
డెఫినెట్గా ఈ హైడ్రా ప్రాజెక్ట్ అనేది కేవలం ప్రభుత్వం ప్రజల్ని భయపెట్టేయడానికి, ఒక వర్గాన్ని, ఒక ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తుల్ని భయపెట్టించడానికి ఈ హైడ్రా తీసుకొచ్చారు.
bjp బీఆర్ఎస్కు అండగా ఉంటుంది అన్న ఒక వాదన ఇక్కడ ఎక్కువ లేవనెత్తుతున్నారు.
ఏమందరం వాదన ఉంటుంది, ఎవరు ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుందండి. ఆ మా పార్టీలో మా లీడర్షిప్ ఉంది, వాళ్ళ వాళ్ళతో మేము పోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ అసలు పార్టీ ఉంటే కదా ఇప్పుడు అది మన ఎమ్మెల్సీ క్యాండిడేట్ దొరకలే వాళ్ళకు, ఎట్లా వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారు నాకు అర్థం కాదు. ఇవన్నీ ఏంటంటే నేను మొన్న కూడా చెప్పాను, ఇది ఆస్కార్ రైటింగ్ కథలు ఉంటాయి కదా సినిమాలు, వీళ్ళకి ఆ కథ అవార్డు ఇవ్వాల్సింది బెస్ట్ స్టోరీ డైరెక్టర్ అని.
సో మెయిన్గా బీఆర్ఎస్ హయాంలో అసలు అత్యంత వివాదాస్పదం అంటే కాళేశ్వరం ప్రాజెక్టు. నిన్నటికి నిన్న ఈఎన్సీని కూడా అరెస్ట్ చేశారు. ఇద్దరు ఈఎన్సీలు, ఒక ఈఈ, వాళ్ళ ఆస్తులు అసలు కుప్పలు తెప్పలుగా బయటపడుతున్నాయి. ఏసీబీ దాని మీద దృష్టి పెట్టింది, ఇప్పుడు ఈడీ కూడా దాని మీద దృష్టి పెట్టింది. దాని గురించి మీ కామెంట్?
ఇప్పుడు అధికారుల దగ్గరే ఎంత వచ్చిందంటే ముఖ్యమంత్రి దగ్గర ఎంత వెళ్ళాలి, ఇరిగేషన్ మినిస్టర్ దగ్గర ఎంత వెళ్ళాలి, వాళ్ళ మంత్రుల దగ్గర ఎంత వెళ్ళాలి, మనం ఒకసారి ఊహించుకుందాం. ఎంత అంటే మేము ఫస్ట్ చెప్తున్నాం, ఏ కాళేశ్వరం ఇది ఏటీఎం. కాళేశ్వరం ప్రాజెక్టు మంచిదా చెడ్డదా తర్వాత డిబేట్ వేరే. మేము మంచిది అన్నాము, దాన్ని కొంతమంది సపోర్ట్ చేసినాం, దాన్ని we are not on it. కానీ మీరు కాళేశ్వరం ప్రాజెక్టు వలన ఈ ప్రభుత్వానికి ఏటీఎం అయింది. ఈ ప్రభుత్వంలో ఉన్నవాడిని కొంతమంది వ్యక్తులు కానీ, అధికారులు కానీ, లేకుంటే రాజకీయ నాయకులు కానీ కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి Kaleshwaram project that become A T M project for B R S.
Ramchanderrao గారు అంటేనే సిద్ధాంత నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. అయితే సిద్ధాంత నిబద్ధతతో పనిచేసే మీరు ఇప్పుడు సంఘటన చాతుర్యాన్ని అనుసరించాల్సిన పరిస్థితి, సమయం వచ్చింది. భారతీయ జనతా పార్టీని తెలంగాణలో ఇప్పుడు ఎలా డెవలప్ చేయబోతున్నారు?
ఇప్పుడు సిద్ధాంతము, కార్యకర్తలు పార్టీకి బలం. సిద్ధాంతాన్ని మనం ప్రజల్లో తీసుకుపోవాలి ఒకటి, పార్టీని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. కేవలం సిద్ధాంతము పెంచకపో పెంచకపోతే, లేకుంటే దాన్ని పట్టుకొని ఉంటే పార్టీ మనకి పెరగదు. పార్టీలో కొత్త వాళ్ళు రావాలి, వాళ్ళకి ఈ సిద్ధాంతం అంటపెట్టుకోవాలి. ఆ ఈ యొక్క పార్టీలో కొత్త వాళ్ళని తీసుకురావాలి. ఈ పార్టీలో పార్టీలో సంబంధించినటువంటి వేరే పార్టీ నుంచి కొంతమంది రావడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని కూడా మనం ఇన్వైట్ చేయాలి. ఎందుకంటే మనం బేస్ పెంచాలి. మన అంటే సర్వవ్యాపి సర్వస్పర్శి భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాల్లో, అన్ని రంగాల్లో, అన్ని ప్రాంతాల్లో పెరగాలి. సో అందుకే పెరగాలంటే పార్టీలో ఉన్నటువంటి ఒక సిద్ధాంతము, కార్యబద్ధత ఇవన్నీ కాదు, దాంతో దాంతో కన్నా ఇంకా ముందుకు వస్తే అన్ని వర్గాల్ని మనం పార్టీలో తీసుకునే ప్రయత్నం చేయాలి. అది కొత్త పార్టీ, కొత్త మనము వ్యక్తులు కావచ్చు, ఇతర పార్టీ నుంచి వ్యక్తులు కావచ్చు, లేకుంటే రాజకీయాల్లో ఫస్ట్ టైం బీజేపీతో నరేంద్ర మోదీ గారితో ప్రేరితమైన పార్టీలో జాయిన్ కావచ్చు. పార్టీ బేస్ పెరగాలి. ఇది నాకు ప్రధానమైనటువంటి ఒక ఆలోచన ఏంటంటే భారతీయ జనతా పార్టీ ముందు బేస్ పెరగాలి. భారతీయ జనతా పార్టీ ప్రజల్లో, గ్రామీణ ప్రాంతంలో, అర్బన్ ప్రాంతంలో పెరగాలి. కానీ ఇంతకుముందు ఏమైంది, భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ ఉందనేది, లేక పట్టణ ప్రాంతాల్లో ఉందని చెప్పింది. అట్లా కాదు. ఇప్పుడు Bharatiya Janata Party is broad base party, mass base party. దాని విషయంలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోవాలి
ఇప్పుడు యూత్ను ప్రధానంగా ఆకర్షించేందుకు మీరు చేపట్టబోయే కార్యాచరణ ప్రణాళిక?
తప్పకుండా. ఇందులో భారతీయ జనతా పార్టీ రా రావాల్సింది యూత్, మహిళలు. మహిళలు ఎందుకంటే థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ సీట్స్ వాళ్ళకు ఉంటాయి. యూత్ ఏంటంటే భారతదేశము అన్నిటికన్నా యంగ్ దేశం. ఎయిటీన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు పాపులేషను హయ్యెస్ట్ భారతదేశంలో ఉన్నది. కాబట్టి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నటువంటి యంగ్ ఇండియా, ఈ యంగ్ ఇండియన్స్ని భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ గారి యొక్క కార్యక్రమాల ద్వారా, దేశభక్తి ఒక సిద్ధాంతం ద్వారా, దేశ మహనీయులు ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి ఆశ్రయాల ద్వారా, వాళ్ళ ఒక వాళ్ళ యొక్క త్యాగాల ద్వారా, అదేవిధంగా మన సరిహద్దుల్లో పోరాడుతున్నటువంటి మన సైనికులు ఈ దేశం ఒక మన సమగ్రతను కాపాడటానికి ప్రాణం ఇస్తున్నటువంటి ఆ సైనికులతో ఇన్స్పైర్ అయినటువంటి యువకులు అందరూ కూడా బీజేపీలో రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇది నిజంగా bjp ఈ దేశంలో మనము మన ఒక దేశాన్ని రక్షించాలంటే bjp మాత్రమే అని చెప్పి ప్రజలు నమ్ముతా ఉన్నారు. అది ఆపరేషన్ కార్గిల్ కావచ్చు, ఆపరేషన్ సింధూర్ కావచ్చు, ఇంకా రకరకాల ఆపరేషన్స్ ఉన్నాయి చేసినాం. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ మన దేశాన్ని ఒక సమగ్రంగా ఉంచాలని, మన దేశాన్ని ఒక విడిపోకుండా మళ్ళీ దేశము ఇతర దేశాలకు పోరాడేటటువంటి శక్తితో ఒక దేశంగా పెరగాలనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి దీనికి యువకులు కూడా ముందు కలిసి వచ్చి బీజేపీని బలపరచాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలంటే టైం ఉంది, దీర్ఘకాల యోచన సరిపోతుంది. కానీ ఇప్పుడు జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, నెక్స్ట్ జీహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. వీటికి మీరు ఎలా యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు?
మేము డెఫినెట్గా మాకు ఛాలెంజ్ అది. జూబ్లీహిల్స్, స్థానిక ఎన్నికలు, రాబోయే ఎన్నికలు, దానికి ఇప్పుడు ఎల రాజకీయ పార్టీ అంటే ఎలక్షన్లో పోటీ చేయాలి, గెలవాలి. రాజకీయ పార్టీ ఒక చారిటబుల్ ట్రస్ట్ కాదు. కాబట్టి ఆ ఒక రాజకీయ పార్టీ రాజకీయ పార్టీగానే ఎలక్షన్స్ పోటీ చేస్తాం, గెలవాలి, గెలుపు దిశలో మేము పోవాలి.
సరే, జీహెచ్ఎంసీ పరిధిలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. మీరు దీని గురించి విశ్లేషించారో లేదో, కొన్ని ప్రాంతాల్లో అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేలు గెలుస్తారు, అక్కడ కార్పొరేటర్లు గెలవరు. కొన్ని ప్రాంతాలు, ఎక్కువ ప్రాంతాల్లో కార్పొరేటర్లు గెలుస్తారు, జీహెచ్ఎంసీలో మంచి ప్రాతినిధ్యం ఉంటుంది. కానీ అసెంబ్లీకి వచ్చేసరికి ఎమ్మెల్యే అభ్యర్థులు గెలవరు. దీన్ని మీరు ఏమన్నా విశ్లేషిస్తున్నారా ఫ్యూచర్లో దీని గురించి?
ఇప్పుడు ఇవి సరళి మారుతాయి, లోకల్ ఇష్యూస్ వస్తాయి, స్టేట్ ఇష్యూస్ వస్తాయి, నేషనల్ ఇష్యూస్ వస్తాయి.
సార్,
సో మీరు జిహెచ్ఎంసీ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు, అసలు పార్లమెంట్ ఎన్నికలకు ఓటింగ్ సరళి మారుతుంది, ఓటింగ్ సరళి మారుతుంది. కాబట్టి మనం ప్రతి ఎలక్షన్స్ని మనం ఒకే రకంగా చూడొద్దు. రాజకీయ పరిమా దాని ఏంటంటే politics is change of life, politics is dynamics, static ఉండదు ఎప్పుడు. పాలిటిక్స్ చేంజ్ అవుతుంటాయి, ప్రజల ఆలోచన చేంజ్ అవుతాయి, ప్రజలు ఎవరికి ఓటేయాలి అనే ఆలోచన రెండు నిమిషాలు మాట్లాడచ్చు, మా మారచ్చు. సో కాబట్టి ఇవన్నీ స్టాటిక్ పొలిటికల్ సిచ్యువేషన్ కాదు, డైనమిక్ పొలిటికల్ సిచ్యువేషన్. కాబట్టి ఆ డైనమిక్ సిచ్యువేషన్ మనం అర్థం చేసుకోవాలి.
గత కొన్నేళ్లుగా దేశంలో ఉన్న ట్రెండ్ చూస్తే మోదీని చూసే బీజేపీకి ఓటేస్తున్నారు అన్న ఒక ట్రెండ్ ఉంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చినప్పుడు కూడా మోదీని చూసే ఓటేస్తారా మీరు? మీ ప్లాన్ ఏంటి?
నేను మీకు ఇంతే చెప్పాను, స్థానిక ఎన్నికల్లో స్థానిక సమస్యలు, స్థానిక నాయకత్వము అది బలపడుతుంది, బలపడాలి. ఓటు మోదీని చూసి bjp అంటే మోదీ కదా, bjp మోదీతో అటాచ్ అయి ఉంది కాబట్టి డెఫినెట్గా బీజేపీకి ఓటు వేస్తున్నప్పుడు వాళ్ళు ఓటర్ అనుకుంటాడు నేను మోదీకి ఓటు వేస్తున్నాను అని చెప్పేసి. అంతేగాని ఇక్కడ బీ మోదీ గారు వచ్చి చెప్పడం అనేది ఉండదు. బట్ డెఫినెట్లీ bjp అంటేనే మోదీ గారి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే పార్టీ అది.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రధానంగా bjp అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని పథకాలు ప్రజలకు ఉపయోగపడేటివి చాలా ప్రవేశపెట్టింది. ఎంఎస్ఎంఈ లోన్స్ కానీ, ముద్రా లోన్స్ కానీ, జన ఔషధి కేంద్రాలు వంటివి, ప్రధానంగా ప్రధానమంత్రి మాతృవందన యోజన వంటి కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో చేసే కార్యక్రమాలు. కానీ వాటిని స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు ఓన్ చేసుకుంటున్నాయి. ఇప్పుడు లాస్ట్ తెల తమిళనాడులో చూస్తే అన్నామలై గారు అలాంటి కేంద్ర ప్రభుత్వ పథకాలతో లబ్ధి పొందిన వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి, ఒక వేదిక పైకి తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం కల్పించారు. మీరు కూడా ఇక్కడ తెలంగాణలో అట్లాంటి కార్యక్రమం ఏదన్నా చేసే అవకాశం ఉందా?
నా కార్యవర్గం వచ్చిన తర్వాత వాళ్ళతో చర్చించి ఏ కార్యక్రమం తీస్తే బాగుంటుంది, ఇది కూడా బాగుంది, మంచి సజెషను, అన్నమలై గారు చేసినటువంటి ఒక కార్యక్రమం లాంటిది మేము చేసే ప్రయత్నం చేస్తాము. కానీ ఇప్పుడు ఏం కార్యక్రమం చేయాలి ఏంది అనేది కార్యవర్గం వచ్చిన తర్వాత చెప్పగలుగుతాం.
మిగతా నాయకులతో పోలిస్తే ramchanderrao గారు సోషల్ మీడియాలో కొద్దిగా తక్కువ ప్రభావం ఉంది. అంటే మీరు సోషల్ మీడియాలో పోస్టులు కానీ, సోషల్ మీడియా అకౌంట్లు మెయింటైన్ చేయడం కానీ కొద్దిగా తక్కువ అనే ఇది ఉంది. ఇప్పుడు మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా, అంటే మీ పర్సనల్ పర్సనాలిటీ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యూత్ ఇప్పుడు సోషల్ మీడియాతోనే ఎక్కువ ప్రభావితం అవుతున్నారు. దీని గురించి మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు
మీరు చెప్పింది సజెషన్ అని ఉంది, అది క్వశ్చన్ ఆన్సర్ కాదు కాబట్టి మీ సజెషన్ మీకు తప్పకుండా పాజిటివ్గా తీసుకుంటాను.
సార్? ఇప్పుడు ఏపీలో, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో ఒకేసారి రాష్ట్ర అధ్యక్షులను నియమించారు. అయితే పార్టీ నిర్వహణ అండ్ పార్టీ విస్తరణలో ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు ఉన్న ఒక తేడా ఏంటి మీరు గ్రహించింది?
అక్కడ రాజకీయ పరిస్థితి వేరే, ఇక్కడ రాజకీయ పరిస్థితి వేరే. అక్కడ ఉన్నటువంటి ఒక ఇష్యూస్ వేరే, ఇక్కడ ఇష్యూస్ వేరే. అక్కడ ప్రజల ఆకాంక్షలు వేరే, ఇక్కడ ప్రజల ఆకాంక్షలు వేరే. సో కాబట్టి ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి రెండు తెలుగువారు అయినప్పటికీ కూడా రెండు ఒక ప్రాంతంలో రాజకీయాలు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఆ రాజకీయాలు అనుగుణంగానే అక్కడ భారతీయ జనతా పార్టీ టీడీపీ కలిసింది. ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఉన్నాయి, bjp ఒంటరిగా పోతుంది.
ఇప్పుడు బనకచర్ల విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమిలో ఉంది కాబట్టి వాళ్లకు అనుకూలంగా వ్యవహరిస్తుంది అన్న ఒక అపవాదు కానీ ప్రచారం కానీ ఉంది.
అంటే అది అన్ని ప్రచారాలు మాత్రమే, దాంట్లో వాస్తవాలు లేవు.
దాన్ని మీరు ఎలా?
ఇటువంటి అన్ని అనేకమైనటువంటి ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ పెరుగుతుంది భయపడి ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు.
ఈ రోహిత్ వేముల విషయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి మీరు లీగల్ నోటీస్ పంపించారు. అసలు ఆ ఇష్యూ గురించి కొద్దిగా.
ఇప్పుడు ఒకటే అండి, రోహిత్ వేముల అనేటువంటి వ్యక్తి స్టూడెంటు పాపం ఆయన సూసైడ్ చేసుకున్నాడు సెంట్రల్ యూనివర్సిటీలో. అది దురదృష్టకరమైనటువంటి సంఘటన, జరగకూడదు. ఆ అబ్బాయి కానీ ఆ అబ్బాయి యొక్క కుటుంబం పట్ల మా మా ఒక సింపతీస్ ఉన్నాయి. కానీ రోహిత్ వేముల అనే వ్యక్తి దళిత్ కాదు. రాహుల్ గాంధీకి తెలవక వచ్చింది, కానీ తెలిసినా వచ్చేది ఆయనకి ఏం పెద్ద ఇవన్నీ ఉంటాయి. అయితే అది ఆయన ఆయన బేసిక్గా వడ్డరా, ఆయన తప్పుడు ఎస్సీ సర్టిఫికేట్ అడ్మిషన్ తీసుకున్నాడు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని సపోర్ట్ చేస్తుందా? సరే అయిపోయింది. ఇప్పుడు ఆయన చేసినటువంటి ఒక ఏదైతే మా రోహిత్ వేముల చేసినటువంటి ఒక పని ఏంటంటే, అఫ్జల్ గురు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారు, అఫ్జల్ గురు అనేటువంటి ఒక వ్యక్తి దేశద్రోహి, ఆయనకు ఆ మరణశిక్ష పడితే ఆయన పోస్టర్ వేశారు ఆయన సపోర్ట్లో. దాన్ని ఏబీ పనులు వ్యతిరేకించారు. వీళ్ళు ఏబీ పనులు అయితే మనం కొట్టారు. కొడితే సుశీల్ కుమార్ హాస్పిటల్ పడితే నేను పోయాను. దాంట్లో దానికన్నా ఎక్కువ చేసింది ఏముంది, నాకు ఏం సంబంధం ఉంటుంది? కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే అక్కడ తీసుకొని నా మీద పెడుతున్నారు. అసలు నాకు సంబంధం లేదు సరే, ఆ తర్వాత సంగతి. నేను లేదా కాదంటే పోలీసే కేసు క్లోజ్ చేసింది కదా, మీ పోలీసే కదా బంద్ చేసింది. సో ఎట్లా? సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ ramchanderrao లీడర్షిప్లో పార్టీ ముందుకు పోతుంది, దోచుకోబోతుంది భయంతో ఈ ఆరోపణ చేస్తాము.
బీసీ రిజర్వేషన్ల మీద bjp స్టాండ్ ఏంటి?
bjp బీసీ రిజర్వేషన్కు పూర్తిగా మద్దతు పలుకుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
అయితే తెలంగాణలో కొద్దిగా ఈ కాంప్లికేషన్స్ ఉన్నట్టున్నాయి, దాని గురించి
తెలంగాణలో కాం ఎక్కడైనా ఉంటాయి పాలిటిక్స్ అన్న తర్వాత కాంపిటీషను.
సార్. అంటే తెలంగాణ ప్రభుత్వం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటే కొద్దిగా మీరు దాన్ని కొన్ని అంశాల్లో విభేదిస్తున్నారు.
నేనేం మేము ఒక్కడే అంశాన్ని వ్యతిరేకిస్తున్నాం, ten percent Muslims reservation వ్యతిరేకిస్తున్నాం.
అదే sir, Okay.
Otherwise బీసీలకు రిజర్వేషన్ మేము వ్యతిరేకించట్లేదు. బీసీలకు రకరకాలైనటువంటి మీరు పథకాలు పెడితే మేము వ్యతిరేకించట్లేదు. మీరు నలభై రెండు శాతం పెడితే దాన్ని కూడా మేము సపోర్ట్ చేసినాం. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీరు మాట ఇచ్చిన తర్వాత అమలు పరచట్లేదు అని చెప్పేసి మేము భావిస్తాము.
తెలంగాణ కమల దళపతిగా మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చే సందేశం?
ఒకటే, గతంలో మీరు బీఆర్ఎస్కు అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు, ఒక్కసారి bjp కి అవకాశం ఇచ్చి మార్పు చూడండి. తెలంగాణని మన బంగారు తెలంగాణగా, ఒక వికసిత తెలంగాణగా మార్చుకుందాం.
చివరగా ఇప్పుడు సంఘ శతాబ్ది ఉత్సవాలు నడుస్తున్నాయి, ఈ సమయంలో మీరిచ్చే సందేశం?
ఒకటి, ఒక సంస్థ కొంతమందితో మొదలుపెట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా అతిపెద్ద సంస్థగా మారినటువంటి రాష్ట్ర స్వయం సేవక్ సంఘ్, దాంతో నేను నాకు అనుబంధం ఉంది కాబట్టి నేను చాలా గర్వంగా భావిస్తాను. నేను ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరెవరైతే ఈ న్యూస్ ఛానల్ చూస్తున్నారో ఆ యువతకు చెప్తాను, మీ శాఖకు పోండి, దేశభక్తి మీకు వస్తుంది, దేశభక్తిగా మారండి, దేశద్రోహుల్ని మనం వాళ్ళని అంతం చేద్దాం. అంతం అంటే సంభ్రమే కాదు, ఆ ఆలోచనని అంతం చేద్దాం. దేశభక్తి ఈరోజు దేశాన్ని రక్షించేది అదే ఒక భావం అని చెప్పేసి నేను యువతకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
bjp అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన Ramachanderrao గారు అనేక కోణాలను స్పృశిస్తూ మన జాగృతి కోసం ప్రత్యేకంగా ఇంటర్వ్యూ ఇచ్చారు. దీనికి మనకు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ఇది జాగృతి స్పెషల్ ఇంటర్వ్యూ. నమస్తే.